అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని 28వ భాగం. అభి నందుకి ఆ రాత్రంతా డైరీ విషయం తప్పించి జరిగిందంతా చెప్తాడు. పార్థు వెళ్ళిపోయిన తర్వాత అభి సోఫాలోకొచ్చి పడుకుంటాడు. ఉదయాన్నే 6 గంటలప్పుడు మెలకువ వచ్చింది నందుకి. మెలకువ రాగానే రాత్రి ఎలా పడుకుందో గుర్తొచ్చింది. అభి పక్కన లేడు. అభి రాత్రి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. నన్నెప్పుడూ చూడలేదు, నేను ఎలాంటి దాన్నో కూడా తెలీదు. అయినా సరే నా మీద ఎంత ప్రేమను పెంచుకున్నాడు మనసులో అనుకుంటూ మొదటిసారి తన అదృష్టానికి తనే మురిసిపోయింది. వెంటనే లేచి తన అల్మరాలో ఉన్న తన పెళ్లి ఫోటో చూసుకుంది. అందులో తన నానమ్మని తడుముతూ, నానమ్మ, మనవడు మనవడు అని నువ్వెందుకంత ఆరాటపడ్డావో నాకిప్పుడు అర్థమైంది. నీ మనవడు మన ఊహలకి అందనంతలా ఉన్నాడు. చాలా మంచివాడు నానమ్మ, నాకైతే చాలా నచ్చాడు. ఇంతలో శనివారమని దేవుడి గదిలో పూజ చేస్తూ గంట మోగించింది జానకమ్మ. అరే, అమ్మమ్మ లేచినట్టుందే. ఆవిడ వంట దగ్గరికి వెళ్లేలోపే నేను స్నానం చేసి అభికిష్టమైన టిఫిన్ చేసి పెట్టాలి. తలస్నానం చేసి నీళ్లు కారుతున్న కురులను జాలువారుగా ముడేసి గది దాటి బయటకొచ్చింది నందు. అక్కడ హాల్లో సోఫాలో కాళ్ళు ముడుచుకుని పడుకున్నాడు అభి. నిద్రలో ఉన్న అతని ముఖాన్ని ఇష్టంగా చూసుకుంది. గదిలోకెళ్ళి మంచం మీద పడుకోమని చెప్దామని తన దగ్గరికెళ్ళింది. లేపడానికి చిన్నగా చేతి మీద తట్టింది. రాత్రి సరిగ్గా నిద్రలేదేమో, అభి గాఢ నిద్రలో ఉన్నాడు. చిన్న కదలిక కూడా లేదు. మళ్ళీ అలాగే చేత్తో తట్టింది. ఇంచు కూడా కదిలితేనా? పూజ ముగించి దేవుడి గది నుంచి బయటకొచ్చిన జానకమ్మ నందు అభిని లేపటం గమనించింది. నందు, అలా వదిలేస్తే పదైనా లేవడు, గట్టిగా 2 పీకి లేపు. అయ్యో అమ్మమ్మ, లేపడానికి కాదు, గదిలోకెళ్ళి పడుకోమని చెప్దామని. నందు మాట వినకుండానే జానకమ్మ వంటగదిలోకెళ్ళి నీళ్లు తెచ్చి అభి ముఖం మీద కొట్టమన్నట్టు సైగ చేసింది. అయ్యయ్యో అమ్మమ్మ, వద్దొద్దు అంటూ ఆవిడ చేయి పట్టుకుని కంగారుగా వంటగదిలోకి తీసుకొచ్చింది. ఆ హడావుడిలో నందు జుట్టు నుండి కారుతున్న నీళ్లు అభి ముఖం మీద తొలకరి జల్లులా పడ్డాయి. అమ్మమ్మని వంటగది వైపు లాక్కెళ్తుంది నందు. నింపాదిగా సోఫా నుండి లేచి వాళ్ళ వెనక వెళ్ళాడు అభి. ఏంటి నందు, ఎందుకు నన్ను లాక్కొచ్చావు? మనిద్దరం కలిసి వాడిని బాగా ఏడ్పించేవాళ్ళం కదా అని అడిగింది జానకమ్మ. అమ్మమ్మ, ఆయన రాత్రి చాలాసేపు మేల్కొనే ఉన్నారు, కొంచెంసేపు పడుకోనివ్వండి. ఏంటేంటి, ఇంకాసేపు పడుకోనివ్వాలా? అవును, అయినా వాడు ఆలస్యంగా పడుకున్నాడని నీకెలా తెలుసు? చెంప మీద చెయ్యానించి అడిగింది జానకమ్మ. ఆ మాటకి తప్పు చేసినట్టు తలుంచుకుంది. అమ్మమ్మ, మరి మరి తడబడుతూ తన మెడలో దాచుకున్న తాలిబొట్టుని తీసి తన అమ్మమ్మకి చూపించింది. గుమ్మం దగ్గరే నిలబడ్డ అభి, ఈ నానమ్మొకటి పొద్దు పొద్దున్నే నందుని బెదిరిస్తుంది అనుకుంటూ లోపలికి రాబోయేవాడల్లా నందు చేసిన పని చూసి ఆగిపోయాడు. సారీ అమ్మమ్మ, మీకు ఈ విషయం నేనే చెప్పాలి. కాకపోతే ఉంటుందో లేదో తెలియని బంధం మీ ముందు బయట పెట్టడం ఎందుకని నేనే మీకు చెప్పలేదు చిన్నగా చెప్పింది నందు. పెళ్ళైందని ధైర్యంగా ఎవరికీ చెప్పుకోలేని తన మనవరాలి దుస్థితికి మనసులోనే బాధపడింది జానకమ్మ. మనవరాలిని ప్రేమగా గుండెలకి హత్తుకుంది. పిచ్చి తల్లి, నువ్వు మాకు భారమా? అందుకే చెప్పలేదా? ఇంకెప్పుడూ అలా ఆలోచించకు. అయితే నువ్వు వాడు మాట్లాడుకున్నారా? మీ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టమే కదా? ఆనందంగా అడిగింది జానకమ్మ. ఆ మాటకి తలెత్తి అవును అన్నట్టు తలూపి సిగ్గుతో తన్ని హత్తుకుపోయింది. అదంతా చూస్తున్న అభికి ముచ్చటేసింది. అక్కడే నిలబడ్డ అభిని చూసి జానకమ్మ, నందు, ఈరోజు మంచి రోజు. వాడెలాగూ ఇక్కడే ఉన్నాడు కదా, షాపులు తెరవగానే వెళ్ళి బంగారు గొలుసు తీసుకుందాం. గుడికి వెళ్ళి నీ సూత్రాలు మార్చి వాడి చేత్తో దేవుడి ముందు నీ మెల్లో వేయిస్తాను, సరేనా? సంబరంగా అడిగింది జానకమ్మ. అభి చెప్పిన క్రెడిట్ కార్డు విషయం గుర్తొచ్చింది నందుకి. ఇప్పుడు గొలుసు అంటే మళ్ళీ చాలా డబ్బు ఖర్చవుతుంది. ఆ విషయం అమ్మమ్మకి చెప్తే తాతగారిస్తారని వాళ్ళ డబ్బుతో కొంటుంది. అమ్మమ్మ, అది ఇప్పుడు వద్దులే అమ్మమ్మ. ఆయన వైపు అందరికీ మా వివాహం ఇంకా ఆమోదం కాదు కదా. వాళ్ళ ఆమోదం వచ్చాకే నువ్వన్నట్టే చేద్దాము. పిచ్చిదానా, వాడికి ఇష్టమయ్యాక ఇంకా వాళ్ళ ఆమోదం నీకెందుకు? అలా ఎలా అమ్మమ్మ? అలా ఎలా ఏముందే పిచ్చి తల్లి, వాళ్ళు ఒప్పుకోకపోతే వాడు వాళ్ళని వదిలేసి వస్తాడు అంతే. ఆ మాట వినగానే నందు ఒక్కసారిగా భయపడిపోయింది. అమ్మమ్మ, అలా మాట్లాడొద్దు. మా అమ్మ అలా చేయబట్టే కదా మీరందరూ ఉండి కూడా నేను అనాథనయ్యాను. నానమ్మ కూడా లేకపోయి ఉంటే నా పరిస్థితి ఏమయ్యేది? చచ్చిపోవాలనుకున్నాను. నాలాంటి స్థితి వేరెవరికీ వద్దు. అందరూ ఉండి కూడా ఎవరూ లేనట్టు అభి ఉండకూడదు. అది నా వల్ల, నా కోసం అస్సలు జరగకూడదు. ఆయన మీద నాకు నమ్మకముంది నానమ్మ. వాళ్ళందరినీ అభి ఒప్పిస్తాడు. అప్పుడు అందరి ఆశీర్వాదంతోనే మీరన్నట్టే చేద్దాం చిన్నగా నవ్వుతూ చెప్పింది నందు. నందుని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టింది జానకమ్మ. నందు అమ్మమ్మతో అన్న మాటల దగ్గరే అభి ఆలోచన ఆగిపోయింది. ఏంటి, నా వాళ్ళందర్నీ ఒప్పిస్తే గాని నందు నాతో కలిసి అడుగు ముందుకు వేయదా? చిన్నప్పుడు పార్థు తన వల్లే వాళ్ళమ్మ వాళ్ళకి దూరమయ్యాడని ఎవరితోనూ కలవలేదు. తన్ని తానే శిక్షించుకుంది. ఇప్పుడు నేను మా వాళ్ళని తన కోసం వదిలేసొస్తే ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. అమ్మ వాళ్ళని ఎలాగైనా ఒప్పించాలి అని మనసులోనే అనుకున్నాడు అభి.
వెనక్కి తిరిగి చూసేసరికి డోర్ దగ్గర నిలబడున్నాడు అభి. మీరెప్పుడు లేచారు అని ముఖం వెలిగిపోతూ పలకరించింది నందు. నందు ముఖంలోని ఆనందం చూసేసరికి అభి మనసులోని ఆలోచనలు ఆగిపోయాయి. పెదాల మీదకి చిరునవ్వు వచ్చింది. ఇప్పుడే లేచా నందు అని చిన్నగా నవ్వుతూ జవాబిచ్చాడు. నానమ్మ, కాఫీ కావాలి. ఇస్తాలేరా, కాసేపుండు. జానకమ్మ నందుని దేవుడి గదిలోకి తీసుకెళ్లి బొట్టు పెట్టి మంగళసూత్రాలకి పసుపు కుంకుమ పెట్టింది. జానకమ్మ ఆశీర్వాదం తీసుకోబోతుంటే రాఘవయ్యని కూడా పిలిచింది. నందు మెడలో ఉన్న పసుపు తాడు చూసి విషయం అర్థమైంది రాఘవయ్యకి. హాల్లో ఉన్న అభిని కేకేశారు. ఇలా రా అభి, మీరిద్దరూ కలిసి జతగా ఆశీర్వాదం తీసుకుందురు. అయ్య బాబోయ్, ఇప్పుడు వద్దులే తాతయ్య, నేనింకా స్నానం చేయలేదు. ఇలా వచ్చానంటే నానమ్మ స్తోత్రాలన్నీ వినాలి. వద్దనే మాట నందు మనసుకి అపశృతిలా తోచింది. ముఖంలో ఆనందం మొత్తం ఆవిరైపోయింది. అబ్బా నందు, మళ్ళీ ఏమైందని బల్బు ఆరిపోయినట్టు ముఖం పెట్టావు? స్నానం చేయకుండా లోపలికి వస్తే నానమ్మ చదివే తిట్లకి అంతం ఉండదు. బాగా గుర్తుందిగా కన్నా, వెళ్ళు, వెళ్ళి ముందు స్నానం చేసొచ్చి ఇద్దరు ఆశీర్వాదం తీసుకోండి. అప్పటి వరకు నువ్వు రానందు, నువ్వు తీసుకో అని మనవరాలి మీద భార్యాభర్తలిద్దరూ అక్షింతలు చల్లి ఆశీర్వదించారు. ఇంతలో బాలు ఫోన్ చేశాడు. హా బాలు, బయలుదేరావా? నువ్వు వచ్చేసరికి నేను రెడీగా ఉంటారా, వచ్చేసే. హడావుడిగా స్నానానికి పరిగెత్తాడు అభి. ఆ మాట జానకమ్మకి వినపడి, ఒరే కన్నా, ఈ పూటకి ఎక్కడికి వెళ్ళకు, టిఫిన్ చేసి ఇద్దరు గుడికెళ్ళండి, మీ పేర్ల మీద అర్చన చేయించుకుని రండి. అబ్బా నానమ్మ, ఇప్పుడు అలాంటివన్నీ పెట్టకు, నిన్న పని మధ్యలో వచ్చేశాను, అక్కడ వాళ్ళు ఏం చూసుకుంటున్నారో తెలీదు. బాలుని బండి తెమ్మని రాత్రి మెసేజ్ పెట్టాను, వాడు రాగానే వెళ్ళిపోతాను. అభి ఆ రోజు పూరీలు ఇష్టంగా తిన్నాడని పూరీ కూర ఒక పక్క చేస్తూ పూరీలు చేయడం మొదలెట్టింది నందు. స్నానం చేసి అభి హాల్లోకి రావడంతోనే ఇంట్లోకి అడుగుపెట్టాడు బాలు. రా బాలు, 5 నిమిషాల్లో బయలుదేరుదాము అంటూ బాలుని పిలిచి డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నాడు. నందు వాళ్ళ అమ్మమ్మ సాయంతో ముగ్గురికి ప్లేట్లో పూరీలు పెట్టి తెచ్చిచ్చింది. ఈసారి నందునే బాగున్నారా అంటూ బాలుని పలకరించింది. చదువెలా సాగుతుంది అని ఆమెని వివరాలు అడిగి, ఒరే అభి, నీ పనెలా ఉందిరా అడిగాడు బాలు. ఆర్గానిక్ ఉత్పత్తులని మనం చెప్పడమే గాని కొనేవాళ్ళు నమ్మడం లేదురా. సూపర్ మార్కెట్లో నిల్వ ఉండేసరికి కూరలు ఫ్రెష్గా ఉండటం లేదు. పైగా వీటి రేటు మామూలు వాటికన్నా కొంచెం ఎక్కువ కదా, అందుకు కూడా అందరూ కొనడానికి ఇష్టపడట్లేదు. వాళ్ళ దగ్గర నమ్మకం తెచ్చుకోవడానికి మనం పండించే విధానాన్ని వీడియోలు తీసి చూపించడంతోనే సరిపోతుంది. అభి, మరి రైతు మార్కెట్ ట్రక్ లాగా కొన్ని ఏరియాలకి అలా ట్రక్కులో తీసుకెళ్లి అమ్మితే బాగుంటుందేమో కదా, నిల్వ ఉండకుండా ఫ్రెష్ కూరలు అమ్మితే గిరాకీ బాగుంటుంది కదా అని తన సలహా చెప్పారు తాతయ్య.
నిజమే తాతయ్య, నేను కూడా అలాగే ఆలోచిస్తున్నాను. అదొక్కటే కాకుండా కొన్ని పెద్ద అపార్ట్మెంట్స్, విల్లాలు ఆ ఏరియాలో ఎంచుకొని హోమ్ డెలివరీ చేద్దాం అనుకుంటున్నాను. అలా చెయ్యాలంటే మ్యాన్ పవర్ కావాలి. ఇప్పుడున్న పరిస్థితిలో మరి అది ఎంతవరకు మొదలుపెట్టి కంటిన్యూ చేయగలనో అర్థం కావట్లేదు. మాట్లాడుకుంటూ తినడం ముగించగానే వెళ్ళొస్తాని అందరికీ చెప్పి బాలుతో పాటు గుమ్మం బయటికి వెళ్ళిపోయాడు అభి. ఇందాకేమో స్నానం చేశాక కలిసి ఆశీర్వాదం తీసుకోమంటే సరే అన్నాడు. ఇప్పుడేమో మాటే గుర్తులేనట్టు ఎలా పరిగెడుతున్నాడో గొనుక్కుంటూ గుమ్మం దగ్గర నిలబడి అభి వైపే చూస్తూ ఉంది నందు. నందు మనసులో మాటలు వినపడినట్టే బాలు వెనక బండెక్కిన అభి వెంటనే దిగొచ్చాడు. నందుని చేయి పట్టుకుని గబగబా తీసుకొచ్చి, నానమ్మ, తాతయ్య త్వరగా అంటూ ఇద్దరినీ నిల్చోపెట్టి ఇద్దరు ఆశీర్వాదం తీసుకున్నారు. అబ్బబ్బా, వీడికన్నీ కంగారే ముద్దుగా విసుక్కుంటూ ఆశీర్వదించింది జానకమ్మ. అభి నందు చేతిని పట్టుకుని బయటికి నడుస్తూ, ఏం నందు, ఇప్పుడైతే హ్యాపీనా? బుగ్గలాగి, పిచ్చి, ఎప్పుడూ అలగటమే, ఏదన్నా ఉంటే నోరు తెరిచి చెప్పాలి, సరేనా? అమ్మమ్మ చెప్పినట్టు గుడికెళ్దాం, ఇక్కడే ఉండొచ్చు కదండి. సారీ నందు, నాకు నీతోనే ఉండాలనుంది, కానీ మనదేమో సాఫ్ట్వేర్ ఉద్యోగమో కలెక్టర్ ఉద్యోగమో కాదు కదా. అక్కడ నేను లేననుకో వాళ్ళు తప్పించుకొని సరిగ్గా పని చేయట్లేదు, రాబడి కూడా తగ్గిపోతుంది. ఈసారికి ఎక్స్క్యూజ్ చేయి నందు ప్లీజ్. అభి అంత జాలిగా అడిగేసరికి పర్లేదులే వెళ్ళండి అని చెప్పింది. నందు చేతిని ముద్దు పెట్టుకుంటూ, శనివారం వెళ్దాం గుడికి, సరేనా? నువ్వు లోపలికెళ్ళు, మాట్లాడాలనిపించినప్పుడు ఫోన్ చెయ్యి, ఉంటాను. ఈ తతంగమంతా బాలుకి ఆశ్చర్యంగా అనిపించింది. అభి కనిపించేంత వరకు గేటు దగ్గరే నిలబడి కనుమరుగయ్యే వరకు చూస్తూ నిలబడింది నందు. పక్కకి తిరిగి చూసేసరికి అంజీ కనిపించింది. తనలో చెప్పలేని ఆనందాన్ని అంజీతో చెప్తూ లోపలికెళ్ళిపోయింది. బండి మీద వెళ్తున్న అభితో బాలు, ఒరే అభి, నేను చూసింది నిజమేనా, లేక ఇది కూడా సరదాగా చేస్తున్నావా? ఓరేయ్ నోరు ముయ్యరా, సరదా ఏంటి సరదా అని వీపు మీద ఒక్కటేశాడు. నీకు చెప్పా కదరా మా ఇద్దరికి చిన్నప్పుడే పెళ్ళయిందని. అంటే అభి, నువ్వు చెప్పినవా రోజన్నీ నిజమేనా? నిజాలేరా బాబు, నువ్వే ఎప్పుడూ నమ్మలేదు. మాటల్లో ఉండగానే బాలు వాళ్ళ ఇల్లొచ్చింది. బాలు బండిని అభి చేతికిచ్చి, సారీరా, నువ్వన్నీ సరదాగా చెప్పావనుకున్నాను. ఎప్పుడన్నా ఏదన్నా సాయం కావాలంటే చెప్పు. ఒరే బాలు, నువ్వు కాకుండా పిలవగానే పరిగెత్తుకొచ్చే స్నేహితులు ఇంకెవరున్నారా? ఏదన్నా అవసరమైందంటే నాకు ముందు గుర్తొచ్చేది నువ్వే అంటూ బాలుని హత్తుకుని చెప్పాడు.
ఓకే బాలు, ఉంటాను. నీ బండి మళ్ళీ శనివారం అప్పచెప్తాను. ఆ రోజు నుండి అభి పొలం దగ్గరే ఉండిపోయాడు. అటు వాళ్ళింటికి వెళ్ళలేదు, ఇటు నందు దగ్గరికి వెళ్ళలేదు. నందు కాలేజీకి వెళ్లే ముందు, రాత్రి పడుకునే ముందు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు. తమ్ముడితో కలిసి వెళ్ళి రావడం నందుకి తన చిన్నప్పటి రోజులు గుర్తు చేశాయి. అలా రోజులు కదిలిపోతున్నాయి. ఆ రోజు సాయంత్రం నందుని కోచింగ్ సెంటర్ దగ్గర పికప్ చేసుకోవడానికి వెళ్ళాడు పార్థు. క్లాస్ అవగానే బయటకొస్తున్న నందుని అజయ్ ఆపాడు. నందిత, ఎందుకండి రోజు క్లాస్ అవగానే కాళ్ళకి చక్రాలు కట్టుకున్నట్టు పరిగెడతారు? లేదండి, మా తమ్ముడు బయట ఎదురు చూస్తున్నాడు, నే వెళ్ళాలి. ఆ మాటకి నీరసం వచ్చేసింది అజయ్కి. ఆగండి, నేను కూడా అదే దారిలో కదా, కలిసెళ్దాం అంటూ నందు పక్కనే నడిచాడు అజయ్. మీరెక్కడుంటారు నందిత? కాలనీ పేరు చెప్పింది నందు. అవునా, మాది కూడా అటువైపే. మీకు పర్లేదంటే మీ తమ్ముణ్ణి రావద్దని చెప్పండి, రోజూ నేను లిఫ్ట్ ఇస్తాను అని నవ్వుతూ చెప్పాడు. ఆ మాటకి నందు కోపంగా చూసింది. ఆ చూపుల భావం అర్థమైనట్టు, అంటే ఇద్దరం ఒకే దగ్గర కోచింగ్కి వస్తున్నాం కదా, అందుకే అంటూ ఇబ్బందిగా నవ్వాడు. తన సంజాయిషి వినపడనట్టు నడక సాగించింది నందు. బుద్ధి తక్కువ వెదవ, నందిత క్లాస్లో ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడదు కదా, అలాంటిది డైరెక్ట్గా లిఫ్ట్ ఇస్తా అంటే ఒప్పుకుంటుందా? ముందు నందితతో ఏదో ఒకటి మాట్లాడు అని తనని తనే మోటివేట్ చేసుకున్నాడు. అలా కాదండి, జాయిన్ అయిన కొన్ని రోజుల్లోనే మీకు వీళ్ళు పెట్టే టెస్టుల్లో బాగా మార్కులు వచ్చాయి కదా. ఆ మాటకి మొహమాటంగా నవ్వింది నందు. మా అమ్మా నాన్నకి నేనొక్కడినేనండి. మా ఫాదర్ మదర్ ఇద్దరూ టీచర్సే. వాళ్ళకి నేను సివిల్స్ సాధించాలని డ్రీమ్, వాళ్ళ డ్రీమ్ నా డ్రీమ్గా చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ ప్రయత్నిస్తే కొద్దిలో తప్పిపోయింది. ఈసారి ఎలాగైనా సాధించాలని పట్టుదలతో ఉన్నాను. ఎవరైనా నాతో కలిస్తే కంబైన్డ్ స్టడీస్ చేయొచ్చు, మెటీరియల్ ప్రిపరేషన్ షేర్ చేసుకోవచ్చు, ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. టైం కలిసి వస్తుంది కదా. నా ఆలోచన ఎలా ఉంది చెప్పండి. ఆ మాటకి ఏం సమాధానం చెప్పాలో తెలియక, ఏమోనండి, నేనెప్పుడూ ఎవరితోనూ కలిసి చదువుకోలేదు, నాకు తెలీదు వడివడిగా నడుస్తూనే చెప్పింది. అదేంటి నందిత అలా అంటారు? సివిల్స్ అంటే ప్రిపరేషన్ ఏ లెవెల్లో ఉండాలో మీకు తెలీదా? ఆ మాటకి చిన్నగా నవ్వి ఎదురుగా ఉన్న పార్థుని చూపించి వెళ్ళొస్తానండి అని చెప్పి బండెక్కింది. పార్థు అజయ్ని చూశాడు. మంచివాడిలాగే అనిపించాడు. కానీ ఆ విషయం ఎక్కువగా ఆలోచించలేదు, అక్కడితో వదిలేశాడు. మరుసటి రోజు కాలేజీకి వెళ్తున్నప్పుడు నందుని బావెప్పుడొస్తాడు అని అడిగాడు పార్థు. ఏం పార్థు, బావతో పనేమన్నా ఉందా?
పనేమీ లేదక్కా, బండి బావకి అప్పచెప్తామని. రేపు ఇంటికి రా పార్థు, అందరం గుడికెళ్దాం, బావ రేపొస్తారు. ఇద్దరూ క్లాసులకి వెళ్ళిపోయారు. ఆ రోజు పార్థుకి ఆఖరి పీరియడ్ లేకపోవడంతో స్నేహితుడిని బస్టాండ్ దగ్గర దింపి పెట్రోల్ కొట్టించుకుని రావటానికి వెళ్ళాడు. ఆ రోజు అంజి కరుస్తుందన్న భయానికి జ్వరం వచ్చినంత పనైంది బిందుకి. ఆ దెబ్బకి ఆ కాలేజ్ క్యాంపస్ వైపుకి చూడాలన్న భయంగా ఉండిపోయింది. ఎప్పటిలాగానే లాస్ట్ పీరియడ్ తలనొప్పని చెప్పి చాయ్ తాగుతూ రోడ్డుని పరిశీలిస్తూ ఉంది. ఇంతలో పార్థు కనిపించాడు. పార్థు అని అరుస్తూ బండి ఆపమన్నట్టు చేతులూపింది. పార్థుకి బిందుని చూడగానే గుండాగినంత పనైంది. కానీ తప్పలేదు, బండాపాడు. హాయ్ పార్థు, thank you, ఆ రోజు నువ్వు నన్ను కాపాడావు, రా చాయ్ తాగుదాం అని పార్థుతో మాట్లాడుతూ చొరవగా తన బండి మీద చెయ్యేసింది. అరే పార్థు, మా అన్నయ్యది కూడా ఇలాంటి బండే, సెకండ్ హ్యాండ్ది కొన్నావా? మంచి కండిషన్లోనే ఉంది కదా అంటూ చుట్టూ చూస్తూ నెంబర్ ప్లేట్ దగ్గర ఆగిపోయింది. అరే పార్థు, ఫ్రెండ్ అంటే నువ్వే పార్థు, నేను నీకేం చేశానని ఇలా నా కోసం పోలీస్ అవ్వాల్సిన వాడివి బండి దొంగవయ్యావు? పద పద, ఇద్దరం వెళ్ళి వాళ్ళని పట్టేద్దాం అని ఆనందంగా ఊగిపోతూ బండెనక ఎక్కి కూర్చుంది. అబ్బా బిందు, ముందు నువ్వు దిగు, గట్టిగానే విసుక్కున్నాడు పార్థు. ఏమైంది పార్థు, మా అన్నయ్య క్యాంపస్లో లేడా? బండి దిగుతూ అడిగింది బిందు. బిందు ప్లీజ్, నీకు మీ అన్నయ్య మీద అనుమానాలుంటే ఆయనతో నేరుగా తేల్చుకో. ఇలా లేడీ డిటెక్టివ్ అవతారాలెత్తకు, పిచ్చిదానిలా చేస్తున్నావు. నువ్వు నన్ను ఫ్రెండ్లా ఫీల్ అవుతున్నావు కదా, అందుకే చొరవ తీసుకొని ఈ మాట చెప్పాను, తప్పుగా అనుకోకు, సారీ. బండి స్టార్ట్ చేయబోయాడు పార్థు. లేడీ డిటెక్టివ్, పిచ్చి, ఫ్రెండ్లా ఫీల్ అవటం, ఏం మాట్లాడుతున్నావు పార్థు? పార్థు వెళ్లకుండా బండి కీసి తిప్పి చేతిలోకి తీసుకుంది. నువ్వేదో నాకు హెల్ప్ చేయడానికి మా అన్నయ్య వదిన్ని కలవడానికి వెళ్ళగానే దొంగలా బండి తీసుకొచ్చావనుకున్నా. ఇప్పుడు కన్ఫర్మ్, నువ్వు దొంగవే. దొంగ అన్న మాటకి కోపం పెరిగిపోయింది పార్థుకి. బిందు, నీకు పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయినట్టుంది. ఎవరి బండి చూసినా మీ అన్నయ్య బండి అంటావేంటి? ఆహా, నాకు పిచ్చి పీక్స్కి వెళ్ళిందా? సరే, ఇది మా అన్నయ్య బండి కాదు, నీదే. పద, అలా పోలీస్ దగ్గరికి వెళ్ళి నీ ఆర్సీ బుక్ చూపించు. చూడు బిందు, నాకిప్పుడు టైం లేదు. నేను అక్కడ అక్కని తీసుకురావాలి, కనపడకపోతే కంగారు పడుతుంది. నీకు రుజువు చూపించాల్సిన అవసరం నాకు లేదు. నా కీస్ నాకివ్వు. ఆహా, అలా చెప్పి బండి కొట్టేద్దామనా? నా కళ్ళు కప్పలేవు. గట్టిగా ఫోన్ కూడా లేనివాడివి ఈ బండి ఎలా కొన్నావు? రూల్స్ రూల్స్ అని మాకు క్లాసులు పీకడం కాదు. ఇప్పుడు నువ్వు రూల్స్ పాటించు. బండి ఆర్సీ బుక్ తీ, బయటికి తీ. బిందు మాటకి అభిమానంగా ఫీల్ అయ్యాడు పార్థు.
చూడు బిందు, నాకు కొనే కెపాసిటీ లేకపోతే నా వాళ్ళకు కూడా ఉండకూడదా? అయినా నీకెందుకు చూపెట్టాలి నేను? నాకెందుకా? ఇది మా అన్నయ్య బండి కాబట్టి, అది నువ్వు కొట్టేశావు కాబట్టి. అడిగే హక్కు నాకుంది. ఇది నిజంగా మీ అన్నయ్య బండి అయితే నీకు చూపించేవాడిని. ఇది మీ అన్నయ్యది కాదు, మా బావది. ఆహా, ఏంటేంటి మీ బావదా? ఎవరైనా ఒక అమ్మాయిని ఇష్టపడితే పువ్వు ఇచ్చి ప్రపోజ్ చేస్తారు, డైరీ మిల్కులు ఇస్తారు, మరీ బలిస్తే ఉంగరాలు ఇస్తారు. ఇలా వరసలు కలపరు. బిందుకి చేతులెత్తి నమస్కారం చేశాడు పార్థు. అమ్మా తల్లి, ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడికి తీసుకెళ్లావు? నీకు ఎదురు పడకుండా ఉండాలని రోజు దేవుణ్ణి కోరుకుంటాను. మా బావకి ఈ వారం పనులతో కుదరక మా అక్కని కాలేజీకి తీసుకెళ్లమని బండి నా చేతికి ఇచ్చాడు. మా అక్క నా కోసం కాలేజీలో ఎదురు చూస్తూ ఉంటుంది. ప్లీజ్ కీసివ్వు. ఏంటి పార్థు, ఇది ఇంకో నాటకమా? మా అన్నయ్య బండి మీద మా వదిన్ని దింపుతున్నాడని నేనే నీకు చెప్పాను. అందుకని ఆ అమ్మాయిని నీకు అక్కని చేసేసుకున్నావా? మారుతున్న పార్థు ముఖంలోని ఆవేశాన్ని గమనించకుండా ఏదేదో మాట్లాడుతుంది బిందు. ఏం వాగుతున్నావు బిందు, కీసివు ముందు అంటూ బండిని గట్టిగా కొట్టాడు. ఆ శబ్దానికి వణికిపోయింది బిందు. పార్థుకి చాలా కోపం వచ్చిందని అర్థమైంది. ఇది నిజంగానే మా అన్నయ్య బండే పార్థు. సరే బిందు, ఇది మీ అన్నయ్య బండని ఏదన్నా రుజువుందా? హా, ఆ రోజు మా అన్నయ్య అని నీకు చూపెట్టాను కదా. ఆ రోజు నేను అంతగా గమనించలేదు. సరే ఉండు, మా అన్నయ్య ఫోటో నా ఫోన్లో ఉంది. అభితో తను ఉన్న ఫోటో చూపించింది. పార్థు అభి ఫోటో చూడగానే మాట రానట్టు ఉండిపోయాడు. ఆయన పేరేంటి బిందు? అభి, అభిరామ్. అంటే నిజంగా బావకి బిందు చెల్లెలా? బావ కుటుంబం గురించి నాకు పూర్తిగా తెలీదు, అక్కడ పొరపడుంటాను. అరే బిందు, మీ అన్నయ్యే మా బావ. మీ అన్నయ్యకి పెళ్ళయింది కదా, ఆ విషయం నీకు తెలీదా? ఆయన రోజు బండి మీద దింపేది మీ వదిన్నే కదా. ఆ విషయం తెలిసి కూడా ఎందుకు నువ్వు నాతో పరిహాసం చేశావు? పార్థు గొంతులో కోపం తగ్గి ఆనందంగా అనేసరికి రెచ్చిపోయింది బిందు. నీతో పరిహాసాలాడ్డానికి నువ్వేమైనా నా అత్త కొడుకువా? మా అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదు. మా నాన్న వేరే అమ్మాయినిచ్చి చెయ్యాలనుకుంటున్నారు. ఆ విషయం వాడికి కూడా తెలీదు. అందుకే వాడి ప్రేమ విషయం తెలుసుకొని వాడికి హెల్ప్ చేద్దామనుకున్నా. ఇదే కదా నేను నీకు మొదటి నుండి చెప్తున్నాను. బిందు, నా మీద కోపంతో అబద్ధం ఆడుతున్నావా? ఎందుకంటే మీ వదిన అన్నయ్య ఇక్కడే మీ నానమ్మ వాళ్ళ దగ్గర ఉంటున్నారు కదా. వాళ్ళని నేను కూడా కలిశాను. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.